దేవునికి మహిమ కలుగును గాక. దేవ దేవుడు చూపిస్తున్న కృపను బట్టి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ యొక్క యిర్మీయా ఒక గ్రంథంలో యిర్మీయా చేస్తున్న పని అంతటిలో కూడా దేవుడు ఈ యొక్క హోషేయని అక్కడ పెట్టిండు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యిర్మీయా పట్ల ఉన్న వ్యతిరేకత, యిర్మీయా పట్ల ఉన్న భయంకరమైన మాటలు అవన్నీ కూడా హోషేయ అన్ని చూస్తూ తన ఒక జీవితాన్ని దేవుని వైపు నడిపిస్తున్న పీరియడ్లో యిర్మీయా ఆ ప్రాంతంలో ప్రవక్త, యాజకుడు. దేవుడికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ యొక్క హోషేయ పట్ల దేవుడు ఒక ప్రణాళిక ఏమై ఉన్నదో దేవుడు అక్కడ బయలుపరిచింది. ప్రతి వ్యక్తి జీవితంలో ఒక ప్రణాళిక ఉంది. ప్రతి వ్యక్తి జీవితంలో ఒక అద్భుతమైన కార్యాలు దేవుడు చేయడానికి ఎంతగానో ఇష్టపడుతుండు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రతి వ్యక్తి జీవితంలోని మాటలు అన్నీ కూడా చక్కగా మనం నేర్చుకోవడానికి ప్రతి వ్యక్తి జీవితాన్ని మన కోసమే మనకు ఉపయోగపడే విధంగా దేవుడు ఎన్నో కార్యాలు చేస్తూ ఈ యొక్క హోషేయ గురించి ప్రవచనము దేవుడికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. మొదటి రాజులు పదమూడవ అధ్యాయము రెండవ వచనం చూద్దాం. ఈ దైవజనుడు యెహోవా ఆజ్ఞ చేత బలిపీఠమునకు ఈ మాటలు ప్రకటన చేసెను. బలిపీఠమా బలిపీఠమా, యెహోవా సెలవిచ్చినదేమనగా దావీదు సంతతిలో హోషేయను ఒక అను ఒక శిశువుడు పుట్టును. దేవునికి స్తోత్రం. నీ మీద ధూపం వేసిన ఉన్నత స్థలంలో యొక్క యాజకులను అతడు నీ మీద అర్పించు, అతడు మనుష్య శౌల్యములను నీ మీద దహనము చేయును. దేవునికి స్తోత్రం. ఇవన్నీ కూడా చేయడానికి హోషేయ రాబోతున్నాడు, హోషేయ ఇవన్నీ జరిగిస్తాడని చెప్పి మొదటి రాజులు పదమూడవ అధ్యాయము రెండవ వచనంలో ప్రవచించిన ప్రవచనము మనం ఇక్కడ నెరవేర్చబడడం చూస్తాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవ దిన వృత్తాంతాలు ముప్పై నాలుగవ అధ్యాయాన్ని చూద్దాం ఒకసారి. హల్లెలూయా. మొదటి వచనం నుంచి హోషేయ నేల రాణించినప్పుడు ఎనిమిది ఏండ్ల వాడై యెరూషలేములో ముప్పది ఒక సంవత్సరం ఏలెను. అతడు యెహోవా దృష్టికి నీతిని అనుసరించుచు కుడికైనను ఎడమకైనను తొలగకుండా తన పితరులైన దావీదు చూపిన ప్రవర్తనకు సరిగ్గా ప్రవర్తించెను. తన ఏలుబడి అందు ఎనిమిదవ సంవత్సరమున తానింకను బాలుడై ఉండగానే అతడు తన పితరుల దేవుడైన దేవునికి స్తోత్రం, హల్లెలూయా, దావీదు యొక్క దేవుని యొద్ద విచారించుటకు పునికొనిన వాడై పన్నెండవ ఏట ఉన్నత స్థలములను దేవతా స్తంభములను పడగొట్టి చెక్కిన విగ్రహములను పోత విగ్రహములను తీసివేసి యూదా రాజ్య యూదా దేశమును యెరూషలేమును పవిత్ర చేయనారంభించెను. అతడు చూచుచుండగా జనులు బయలుదేవతల బలిపీఠములను పడగొట్టి వాటి పైనున్న సూర్యదేవత విగ్రహాలని స్తంభాలని అన్నిటిని కూడా విరగొట్టడానికి అక్కడ పదమూడవ అధ్యాయము మొదటి రాజులు రెండవ వచనంలోని ప్రవచనం ఇక్కడ నెరవేర్చబడడానికి దేవుడు చూపిన గొప్ప అద్భుతము. దేవుడికి ప్రతి ఒక్కరిని వాడుకోవడానికి సామర్థ్యత దేవుడు అనుగ్రహించుడు. దేవుడు కొరకు దేవుడు సృష్టించిన సృష్టి సృష్టిలోని ప్రతి ఒక్క ఈవి జీవి అన్ని కూడా ఆయనకు, ఆయనతో, ఆయన ద్వారానే, ఆయన లేకుండా ఏది జరగలేదు. దేవుడు కొరకే సమస్తము సృష్టి. ఈరోజు నీ జీవితంలో కూడా ఉన్న ప్రతి సమస్యకి నువ్వు దిగులు పడక, వేదన పడక, ఆందోళన చెందక ఆయన యొక్క సొత్తులో, ఆయన యొక్క ప్రణాళికలో నువ్వు నిలబడితే దేవుడు నీ కార్యం కూడా సఫలత చేస్తాడు. ఇక్కడ ఓషయ్యని, ఈ యొక్క ఏషయ్యని నడిపించిన దేవాది దేవుడు ఈరోజు నిన్ను కూడా ఈ యొక్క యోషయ్యని నడిపించినట్టు దేవుడు నడిపిస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. తండ్రి యేసానికి మా స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తున్న తండ్రి, బిడ్డలు దీవించి ఆశీర్వదించి నీ కొరకు జీవించే సామర్థ్యత, అద్భుతం, ఆశ్చర్యకార్యం దయచేయండి. బలం ఇవ్వండి, ప్రేమ ఇవ్వండి, సంతోష సమాధానాలతో బిడ్డల్ని పరిచర్యలు ఇంకా బలంగా వాడబడుతున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తే యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.